మా డాడీ ఇప్పుడు మళ్ళీ చెట్లు పెట్టారు. అంటే అవి పాత అంత డస్ట్ పట్టేసి కొన్ని తెగిపోయాయి, చెట్లన్నీ ఖరాబ్ అయిపోయాయి. అందుకే మళ్ళీ పెట్టాడు. ఏం చెట్లు పెడదామో చూద్దాం ఫ్రెండ్స్.
స్విమ్మింగ్
ఇదైతే నా వాటర్ బాటిల్ ఎలా ఉంది?
వాటర్ బాటిలా? ఏం బాటిల్ అది?
బాగుండదు.
అదే అదే ఏం బాటిల్ చెప్పు.
బాదం మిల్క్.
బాదం మిల్క్ బాటిల్లో వాటర్ పోసుకున్నావు, బాగుందిగా.
ఫ్రెండ్స్, ఇలా ఓపెన్ చేస్తే దీంట్లో తాగొచ్చు.
స్కూల్కి వెళ్ళావు ఈరోజు? ఏం చెప్పారు స్కూల్లో?
డాన్సెస్, స్పీచెస్, గేమ్స్ ఆడిపించింది.
ఏం గేమ్స్ ఆడినావు?
గేమ్స్ ఒక రన్నింగ్ రేస్ జరిగింది, నేను ఫస్ట్ వచ్చిన.
ఎలా ఎలా పార్టిసిపేట్ చేస్తాను?
సెకండ్లో అన్నిట్లా
అంటే ఏం ఆడతాను గేమ్సా?
గేమ్స్, స్పీచెస్, డాన్స్ అన్నిట్లా పార్టిసిపేట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా రిపబ్లిక్ డే నాడు ఇలా గేమ్స్ కానీ, స్పీచెస్ కానీ, డాన్స్ కానీ ఇలా ఎప్పుడన్నా ఉన్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా ఉన్నాను. ఈ నాకు స్పీచ్ అయితే కొంచెమే ఇచ్చారు ఈసారి. ఎప్పుడు లాంగ్ ఇచ్చేది, ఈసారి తక్కువ ఇచ్చారు.
ఏం స్పీచ్?
ఇంగ్లీష్
వచ్చా? కొంచెం చెప్పు.
రాదు, ఇంకా నేర్చుకోలే,
కొంచెం కొంచెం కూడా రాదా?
ఇందాకనే ఇచ్చిళ్ళు.
ఓకే.
నాకు ఇప్పుడు ఎప్పుడైనా దూపు అయింది అనుకో, ఇట్లా తీసుకొని సూపర్ తాగేసిన అయిపోయింది. అలా తాగొచ్చు. ఇప్పుడు చూద్దాం ఇదేంటిది?
ఇది ఇది దొండ చెట్టు,
దొండకాయ, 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 దొండకాయ అయిపోయింది.
ఇది మందార చెట్టు.
ఇది మందార, మందార, మందార. ఫ్రెండ్స్, ఈ పూలు అయితే కూడా పనిచేస్తుంది. ఇది అంటే
కిడ్నీ స్టోన్స్ రావాల్సిన
స్టోన్స్ ప్లాంట్. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఇదేమో
గీజో పెడతాంటివి కదా, గార్డెన్ పెడతా అంటివి కదా.
ఇదేంటిది?
అది సీతమ్మ చెట్టు,
సీతమ్మ కింద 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 కింద. ఫ్రెండ్స్, ఇది సీతమ్మ చెట్టు. ఇదేమో ఇది బెండకాయ చెట్టు.
బెండ చెట్లు,
ఇది కూడా బెండకాయే. ఇది
అది గోరుచిక్కుడుకాయ,
ఇది ఫ్రెండ్స్, ఇది కిందికి గోడు చిక్కుడుగా కనిపిస్తలేదు, కనిపిస్తలేదు కిందికి.
గోరుచిక్కుడుకాయ,
ఫ్రెండ్స్, ఇది గోడు చిక్కుడుకాయ. ఇది బెండకాయ.
బెండకాయ,
ఎక్కువ బెండకాయ చెట్లే ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇవన్నీ బెండకాయలే.
ఫ్రెండ్స్, ఇది చూడండి, మోతులా మొన్న తిప్పు, మోతులా మొన్న లైవ్ పెట్టాం కదా, అది ఎవరైనా చూడకపోతే చూడండి, ఉంది అక్కడ. అయ్యో ఈ పెద్ద పెద్ద ఏమో నాయి, చిన్న చిన్న ఏమో మా డాడీ.
అవి ఏ చెట్లు నీ అయితే ఇయ్యే కానీ
ఇలా ఇలా ప్యాకెట్లు ఉన్నాయి. 1 రూపీస్ అన్నీ కొనుక్కున్నాను నేను, దొక్కుతలేను
తొక్కకు, అన్ని తొక్కకు. ఇగో ఇటు లెఫ్ట్ సైడ్, లెఫ్ట్ సైడ్.
అన్నీ. నేనేమో చీప్ వర్సెస్ ఎక్స్పెన్సివ్ చూస్తున్నాను. అప్పుడు అవి లైవ్లా చూసి చెప్పాను. ఇవేమో ఇలాంటి చిన్న చిన్న ప్యాకెట్లు ఏమో నాయి. మా డాడీ కొంచెం ఇంత పెద్దగా ఉండేది, అంత పెద్ద ప్యాకెట్లు తెచ్చాడు. కానీ మా డాడీ కొన్ని ఉన్నాయి.
అవేంటి అవి? అలసంత పెద్ద ఆకులే అలసంతకాయ.
ఇది అలసంద, ఇవి నాదే.
ఓకే.
నాదే అలసంద చెట్లు. ఇట్లా బీట్రూట్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. బీట్రూట్ అది
బీట్రూట్ లేదు, ఇవి గోంగూర. అవే మొలిచినాయి.
ఫ్రెండ్స్, గోంగూర అదే మొలిచింది ఫ్రెండ్స్.
అంతకుముందు
మేము అంతకుముందు కూడా ఉండే, అది కరెక్ట్గా తీయలేదేమో ఫ్రెండ్స్.
అంతకుముందు ఉండే.
ఇదే మా గార్డెన్. దీనిలో ఒక చెట్లు పెట్టాం కదా, చెట్టు పెరిగి కట్ చేసాము. అది తక్కువ పువ్వులు ఆకులు అన్నీ మంచిగా ఉండాయి, కానీ అదంతా ఎండిపోయింది ఫ్రెండ్స్. అంత ఇప్పుడు ఖరాబ్ అయిపోయింది, ఇప్పుడు బాగాలేదు అది. ఇప్పుడు మళ్ళీ ఒక ప్లాంట్ పెట్టాలి, దాన్ని కట్ చేసి. ఆడ మంచిగా ప్లేస్ ఉంటుంది. ఇవి వచ్చేసి ఫ్రెండ్స్ కొత్తిమీర నాకు నేనే పండించాను, కొత్తిమీర నాదే.
కొత్తిమీర, కొత్తిమీర,
కొత్తిమీర ఇదేంటిది పాలకూర, ఇవి
పాలకూర, తోటకూర,
తోటకూర, ఇది
అందులో బెండ
బెండకాయలు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. అటు ఇటు చూస్తే బెండకాయే ఫ్రెండ్స్. కొత్తిమీర అయితే ఖచ్చితంగా నాదే. ఇది చూడండి ఎంత ఉందో కొత్తిమీర. నేను ఒక తెంపి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. వాటర్ పోతా, వాటర్ పోతా, వాటర్ పోతా, వాటర్ పోతా, వాటర్ పోతా, వాటర్ పోతా.
వాటర్ చూపెట్టు, దీని మీద పోయకు,
ఫ్రెండ్స్ మా బంతిపూ చెట్టు ఆవులు డోర్ తీసే పెట్టాము అక్కడ
తొక్కగది.
ఫ్రెండ్స్. డోర్ తీసే పెట్టాము, పెట్టుడు మర్చిపోతే ఆవు లోపడి చెట్టు లోపలికి వచ్చి ఇట్లా ఇదంతా తొక్కేసినాయి అన్నీ. కానీ మళ్ళీ వేరే ఇది మాత్రం ఇలానే ఉంది, సెట్ కావట్లేదు ఫ్రెండ్స్. బంతి పువ్వు ఇలా పెడితే ఉట్టినే వెళ్తుంది. ఇట్లా కట్టె కూడా పెట్టాము సపోర్ట్గా, కానీ ఇది బాగాలేదు. పువ్వులు కూడా పూస్తున్నాయి ఫ్రెండ్స్.
ఇగో చిక్కుడు చెట్టు.
చిక్కుడుకాయ. ఇది తాత పాప. మేమైతే దీన్ని నల్లాలం అంటాము.
నల్ల.
నేను మీ చిన్నపిల్లలు అలా అని ఉంటే దీన్ని తాత తాత అంటారు. ఇది చూడు నేనేం చేస్తాను, చూపి చూపి. దీన్ని తాత ఇట్లా అంటారు. తాత తాత ఒక రూపాయి ఇయ్యవా, లేదంటే నీ గుండు అది ఎక్కడికో పోతుంది అట్లా అంటే. అందుకే నాకు ఇదంటే ఫుల్ ఇష్టం. ఈ ఆకులేమో మందుకు వాడతారు, ఇలా ఇట్లా ఇట్లా అని.
ఏదైనా దెబ్బ తాకితే.
దగ్గర తాకింది అయ్యో అని దీంట్లో దంచి దీంట్లో వాటర్ వస్తుంది. ఇప్పుడు రాదు. నీట్గా వాటర్ పోసుకుంటుంటే ఓ ఫ్రెండ్స్ గ్రీన్ అవుతుంది నా హ్యాండ్, అలా అవుతుంది. అట్లయితే కొంతసేపు ఉంచుకోవాలి. అట్లయితే మన దెబ్బ తాకిన కాడ చోట మంచిగానే ఉంటుంది, ఏం ఖరాబ్ కాదు. తాత తాత ఒక రూపాయి లేదంటే నీ గుండు టప్పు టప్ టప్. ఫ్రెండ్స్ ఇది రెడ్ మందార. ఫస్ట్ చూసిందేమో
ఇగో ఇది సొరకాయ చెట్టు.
సోరకాయ,
ఇగో పాలకూర.
పాలకూర, సోరకాయ అన్ని అన్ని ఉన్నాయి.
ఇగో ఇది కొత్తిమీర.
కొత్తిమీర నాదే. ఫ్రెండ్స్ ఇందాకే ప్లాంట్స్ అన్నిటికీ వాటర్ పోసాము. ఇప్పుడు అందుకే కొంచెం ఫ్రెష్గా ఉన్నాయి అన్నీ. ఫిష్ లైవ్ పెట్టక ముందే అన్నిటికీ వాటర్ పోసాం. ఇగో చూడండి మట్టి, ఇగో చూడు ఎలా బ్లూ అయిందో, థిక్నెస్ ఉంది బాగా. నా కాలుకి చెప్పుకంతా అంటిపోతుంది. బాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. Bye, love you all.